హాయ్ అండి, ఈరోజు మిక్సీకి సంబంధించి ఒక కొత్త ప్రాబ్లంతో మీ ముందుకు వచ్చాను. సిరీస్లో చెక్ చేస్తున్నా, ఎలాంటి రెస్పాన్స్ లేదు, అసలు ఎలాంటి మూమెంట్ కనపడట్లేదు. దీన్ని అయితే ఓపెన్ చేసి చెక్ చేద్దాం. ఓపెన్ చేసుకుంటున్నా. ఇంతవరకు లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి ఈ వీడియో రికమెండ్ అవుతుంది. దీన్ని అయితే ఓపెన్ చేసేసుకున్నా. లోపలన్నీ బొద్దింక గుడ్లు ఉన్నాయి. త్రీ మంత్స్కి ఒకసారి కానీ సిక్స్ మంత్స్కి ఒకసారి కానీ మీ దగ్గరలో ఉన్న షాప్కి వెళ్తే సర్వీస్ చేసిస్తారు. అఫ్కోర్స్ ఛార్జ్ చేస్తారనుకోండి. మిక్సీ లైఫ్ అయితే పెరుగుతుంది. స్విచ్ ఒకసారి చెక్ చేద్దాం. దీన్ని ఓవర్లోడ్ స్విచ్ అంటారు, సర్క్యూట్ బ్రేకర్ అని కూడా అనొచ్చు. అయితే ఫెయిల్ అయింది. అయితే పక్కన పెట్టేసుకుందాం. సరే, డైరెక్ట్ చేసి నేను చెక్ చేసుకుంటాను. ఓవర్లోడ్ స్విచ్కి టూ పోల్స్ వస్తాయి. టూ పోల్స్కు టూ వైర్స్ జాయిన్ చేస్తారు. డైరెక్ట్లో అయితే వర్కింగ్ ఉంది. ఒకసారి రన్ చేస్తాను. ఎక్కువ రన్ చేయలేదు, ఎందుకంటే లోపల డస్ట్ ఎక్కువ ఉంది. డస్ట్ మొత్తం బ్రష్తో క్లీన్ చేయడం చాలా టైం పడుతుంది. నేనైతే బ్లోయర్ వాడుతున్నా. బ్లోయర్ పెట్టేసి నీట్గా క్లీన్ చేసేసుకుంటా. అలాగే కవర్ కూడా చాలా వరకు గుళ్ళు అతుక్కొని ఉన్నాయి, అవన్నీ తీసేసుకొని క్లీన్ చేసుకుంటాను.
త్రీ మంత్స్ కానీ సిక్స్ మంత్స్ కానీ సర్వీస్ చేయించుకుంటే లైఫ్ అనేది పెరుగుతుంది మిక్సీకి. ఓవర్లోడ్ స్విచ్ పాడైంది కదా, అది రీప్లేస్ చేస్తున్నాం. మామూలుగా అయితే ఇక్కడ ఉండాలి ప్లేస్మెంట్, అది అక్కడ చెడిపోయింది కాబట్టి ఇక్కడ ఇచ్చినట్టున్నారు. కొత్త స్విచ్ అయితే వేస్తున్నా, టూ పాయింట్ సెవెన్ యాంపియర్స్గా. ఓవర్లోడ్ స్విచ్కు టూ పోల్స్ ఉంటాయని చెప్పాను కదా, టూ వైర్స్ టూ పోల్కు జాయిన్ చేసేసేయాలి. పిన్స్ ఉంటాయి, పిన్స్ తగిలిచ్చేస్తే అయిపోతుంది. నేను చెక్ చేసుకున్నాను, ఓకే ఉంది. ఇప్పుడైతే మొత్తం ప్యాక్ చేసుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకొంతమందికి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. ఈ మిక్సీ కప్లర్ కూడా డ్యామేజ్ అయింది, అది కూడా రీప్లేస్ చేసుకుందాం. మిక్సీకి గాడి చూసారు కదా, గాడి ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టుకోండి. ఒకటి రెండు కప్లర్లు ఇంట్లో ఎక్స్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే ఎప్పుడైనా పాడైపోయినప్పుడు మనం పరిగెత్తాల్సిన అవసరం ఉండదు. ఆ గాడిలో ఇట్లా స్క్రూ డ్రైవర్ పెట్టేసి పైకి లేపేస్తే వచ్చేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. కొన్ని దాంట్లోకి ఈ గాడి అనేది ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే రెండు స్పానర్స్ ఏవైనా ప్రతి ఇంట్లో టూల్స్ అవైలబుల్ ఉంటాయి, అలా పెట్టేసి గట్టిగా లేపేస్తే వచ్చేస్తుంది. అయితే నేను నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇలా నేను రిపేర్ చేసిన వస్తువులు ఏ వస్తువుకు ఆ వస్తువు ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను, అది ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. చూడాలనుకున్న వాళ్ళు ప్లేలిస్ట్ చూడొచ్చు. నీట్గా క్లీన్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేస్తాను. తర్వాత కొత్తది కప్లర్ పెట్టేస్తున్నా. కరెక్ట్ సీటింగ్ కూర్చోట్టుకొని ఇలా కటింగ్ బ్లేడ్ కానీ మీ దగ్గర ఏది ఉంటే నిదానం కొట్టేయండి, కూర్చుండిపోతుంది. రన్నింగ్ చెక్ చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.